యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాన్ని పురస్కరించుకుని కొత్తపేటలోని మహిళా మండలి హాల్లో మహిళల బాలల గ్రంథాలయం నందు చదువుకునే విద్యార్థులకు వివిధ అంశాలపై పోటీలు నిర్వహించారు. వీటిలో విజేతలైన వారికి బహుమతులు ఇవ్వనున్నట్లు గ్రంథాలయ అధికారిని అంజని తెలిపారు.
గ్రంథాలయాలను విద్యార్థులకు మరింత దగ్గర చేసే లక్ష్యంతో యాభై ఏడవ గ్రంథాలయ వారోత్సవాల్ని ఘనంగా నిర్వహించినట్లు గ్రంథాలయ అధికారిని కె అంజని తెలిపారు. కొత్తపేటలోని మహిళా మండలి హాల్లో మహిళల బాలల గ్రంథాలయం నందు ఈ నెల పద్నాలుగవ తేదీ నుంచి పంతొమ్మిదవ తేదీ వరకు రావి సాంబయ్య మున్సిపల్ బాలుర హైస్కూలు, శ్రీమతి దొడ్డపనేని ఇందిర మున్సిపల్ బాలికల ఉన్నత పాఠశాల విద్యార్థులకు వ్యాసరచన, చిత్రలేఖనం వంటి అనేక అంశాలపై పోటీలు నిర్వహించినట్లు చెప్పారు. ఈ పోటీలో విజేతలైన విద్యార్థులకు ఇరవయో తేదీన ఉదయం పదకొండు గంటలకు బహుమతులను ఇవ్వనున్నట్లు గ్రంథాలయ అధికారిని కె అంజని తెలియజేశారు.
ఆంధ్రప్రదేశ్ పౌరశాఖ గ్రంథాలయాల జిల్లా గ్రంథాలయ సంస్థ గుంటూరు వారి ఆధ్వర్యంలో యాభై ఏడవ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మహిళా బాలల గ్రంథాలయం కొత్తపేట tenaliలో వివిధ కార్యక్రమాలు boys high school, girls high school, వివిధ స్కూలు పాఠశాల విద్యార్థిని విద్యార్థులకు పద్నాలుగో తారీఖు నుండి ఇరవయో తారీఖు వరకు, పంతొమ్మిదో తారీఖు వరకు వివిధ కార్యక్రమాలు వ్యాసరచన, quiz, drawing, lemon and spoon, వక్తృత్వ పోటీలు నిర్వహించడం జరిగింది. ఈ పోటీల్లో పంతొమ్మిదో తారీఖు ముగ్గుల పోటీ నిర్వహించడం జరిగింది. దీనికి ముఖ్య అతిథులుగా కమిషనర్ గారు, ఎంఆర్ఓ గారు కూడా పాల్గొన్నారు. వాళ్ళు వచ్చినందుకు నాకు చాలా సంతోషం. ఇరవయో తారీఖు ఉదయం పదకొండు గంటలకు ఈ వివిధ పోటీల్లో నిర్వహించిన కార్యక్రమాల్లో గెలుపొందిన విద్యార్థిని విద్యార్థులందరికీ ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఇవ్వటం జరుగుతుంది.